Hi views, ఈ కుక్కలకు సంబంధించి చంపటము, కరవటము ఈ న్యూస్లు ఇచ్చుకుంటూ ఉన్నాం. బట్ ఈ న్యూస్ చూడగానే భలే ముచ్చటేసింది నాకైతే. వాస్తవానికి మనుషుల కన్నా పశుపక్షాదులకి దైవభక్తి ఎక్కువ ఉంటుంది. అలా కర్ణాటకలో belagavi దగ్గర యమగర్ని అని చెప్పేసి ఒక ఊరు. ఆ ఊరిలో కమలేష్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు. ఓకే, అతను మహారాష్ట్ర ఉన్నటువంటి పండరీపూర్కి తీర్థయాత్ర అంటే ఎవ్రీ ఇయర్ చేస్తాడు, ఆషాఢ ఏకాదశి నాడు. సో ఈ కమలేష్ మొన్న జూలై పద్నాలుగున కూడా అఫ్కోర్స్ దానికి ముందు నుంచి ఇలా వెళ్తున్నాడు. రెండు వందల యాభై కిలోమీటర్లు నడుస్తూనే వెళ్ళాడు. అతనితో పాటు అతని కుక్క, కుక్క పేరు మహారాజు, భలే ఉంది పేరు అయితే నాకు నచ్చింది, ఎందుకంటే ఆ కుక్క చేసిన పని కూడా బాగుంది అందుకు. తనతో పాటు వెళ్ళాను. అయితే ఈ ఆషాఢ ఏకాదశి నాడు ఈ పండరీపురం దగ్గర అండ్ వేరే చోటకు వెళ్తున్న మూమెంట్లో ఆ కుక్క తప్పిపోయింది. దాన్ని ఇతను వెతికాడు వెతికాడు వెతికాడు, కుక్క జాడ దొరకలే. పాపం అంతే బాధతో ఇంటికి వచ్చేసాడు. మన జూలై పద్నాలుగున బాధగానే ఉన్నాడు. దైవ దర్శనం అన్నీ చేసుకుని వచ్చినా కానీ ఏంటంటే మా మహారాజు కనిపించట్లా. తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే వేరే వాళ్ళతో వెళ్తే మేము చూసాం అదేనే అన్నారు. అలా వెళ్ళదే అని చెప్పారు. ఎందుకంటే ఎక్కడ భజనలో ఉన్నా కీర్తనలో ఉన్నా అసలు మనుషులతో పాటు చాలా డీసెంట్గా ఉండిద్దట ఈ కుక్క. Then ఆ నెక్స్ట్ డే రోజు ఈ మహారాజ్, ఈ కుక్క ఈ కమలేష్ ఇంటి ముందు వచ్చి ప్రేమగా ఆప్యాయంగా సంతోషంతో తోక ఊపుతూ ఉందట. అది చూసి ఆ మనిషిని సంతోషపడ్డాడు కదండి. హే భగవాన్ అంటూ ఆ కుక్కని దగ్గరికి తీసుకొని దేవుడా నువ్వు ఉన్నావు అంటూ ఇక ఆ కుక్కకి కుంకుమ బెట్లు పెట్టి మెడలో ఏమంటారు పూలదండ వేసి ఊరేగింపు ఊర్లో. నిజంగా అంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే రెండు వందల యాభై కిలోమీటర్లు అండి. ఎలా అంటే వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళారు. దాన్ని ఆ రూట్ అంతా గుర్తుంది ఆ కుక్కకి. దాన్ని మరలా వచ్చింది. వాస్తవానికి కుక్క కుక్కలు వేరే వేరే ఏరియా నుంచి బయటికి రావాలంటే అక్కడ కుక్కలు దాటుకొని రావాలి, అక్కడ మనుషులు దాటుకొని రావాలి. ఎన్ని సమస్యలు మామూలుగా ఉండవండి పాపం. నేను గమనించాను. ఈ వీధిలో ఉండే కుక్క వేరే వీధిలోకి వెళ్ళినా అక్కడ కుక్కలు అసలు ఊరుకో, ఘోరాతి ఘోరంగా అసలు కరుస్తే చంపుతే కూడా ఒక్కసారి. అటువంటిది రెండు వందల యాభై కిలోమీటర్లు అన్ని హడ్డిల్స్ నుండి దాటుకొని వచ్చిందంటే సూపర్ కదా. ఇటువంటివి చూస్తున్నప్పుడు నాకు చాలా ముచ్చటేస్తుందండి కుక్కలంటే. కానీ చంపట్టుతున్నాయి, కరుస్తున్నాయి అనుకున్నప్పుడు భలే బాధ వేస్తుంది. సో మొత్తానికి ఇది హ్యాపీ న్యూస్ కాబట్టి హ్యాపీగానే చెప్దాం. విశ్వాసానికి మారు పేరు. అండ్ యజమాని అనేవాడు తప్పిపోయినా, ఈ కుక్క తప్పిపోయినా మరలా వాళ్ళని దగ్గర చేసే విషయంలో ప్రకృతి కూడా సహకరించదంటే ఇదే మెయిన్ ఎగ్జాంపుల్.